Welcome to MANATV. Emmiganur ప్రజల ఆరాధ్య దైవం నీలకంఠేశ్వర స్వామి ఉత్సవాలు గురువారం నుంచి జరగనున్నాయి. ఉత్సవాల్లో మొదటి రోజు నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసి స్వామివారిని పుష్పరథంపై ఊరేగిస్తారు. రాత్రి ఆలయంలో వరుడు మహాశివుడి తరపున గడిగ కుటుంబానికి చెందినవారు, వధువు పార్వతీదేవి తరపున బండ కుటుంబానికి చెందినవారు పెద్దలుగా వ్యవహరించి వివాహ వేడుకను ఘనంగా నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారులు, వంశపారపర్య ధర్మకర్త కుటుంబ సభ్యులు, భక్తులు పాల్గొంటారు. నెల రోజుల పాటు జరిగే నీలకంఠేశ్వర స్వామి వారి జాతర గురువారం నుంచి మొదలవుతుంది. దాదాపు మూడు వందల ఏళ్ల క్రితం కాశీ నుంచి శివలింగాన్ని ఎద్దుల బండ్లపై తీసుకొచ్చి ఎమ్మిగనూరు ఆలయంలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఏటా పుష్యమాసంలో శివపార్వతుల కళ్యాణం నిర్వహిస్తున్నారు. మత సామరస్యానికి ప్రత్యేకంగా ఈ జాతర నిలుస్తుంది. నెల రోజుల పాటు అక్కడ వ్యాపారాలు కొనసాగుతాయి.
సుఖినో భవంతు. లోక కళ్యాణార్థమే ఈరోజు స్వామివారి మహారథోత్సవం చేస్తున్నాము భక్తులారా. అదిగో మహాపల్లకిలో వేద తాళాల మధ్య వేద మంత్రోచ్చరణతో.
భవానీ సమేత నీలకంఠేశ్వర స్వామి శతాంగ శతాంగ హోమాఖ్యం.
శ్రీశైల మల్లికార్జున మహారాజ్ కి.
హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో హర శంకర హర హర మహాదేవ శంభో శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర శివ శివ శంకర భవ భవ శంకర హర హర శంకర హర హర శంకర జయ జయ శంకర శివ శివ శంకర జయ జయ శంకర హర హర శంకర జయ జయ శంకర శివ శివ శంకర భవ భవ శంకర హర హర శంకర జయ జయ శంకర శివ శివ శంకర హర హర శంకర కాలాడి శంకర
జయ జయ శంకర శివ శివ
శంకర హర హర శంకర
జయ జయ శంకర శివ శివ శంకర
హర హర శంకర జయ జయ శంకర
జయ జయ.